మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు కోడి పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి peru cross Kodi petta, అదేవిధంగా ఒకటి ఒరిజినల్ పెరుగు కోడిపెట్ట ఫ్రెండ్స్. ఈ రెండు కోడి పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా కన్నెపెట్టలే ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వాటికి చూడండి. వీడియో ఎండింగ్ వాటికి చూస్తేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రెండు పెట్టలు కూడా కన్నెపెట్టలే ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఈస్ట్ గోదావరి, నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్, ఆంధ్రప్రదేశ్, ఈస్ట్ గోదావరి, నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్న ప్రతి ప్లేస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పెరు క్రాస్ పచ్చకాకి కోడిపెట్ట ఫ్రెండ్స్. పెరు క్రాస్ పచ్చకాకి మంచి రెచ్చివాటం, డబుల్ బాడీ కలిగినటువంటి కోడిపెట్ట. దీని యొక్క హైటు ఇరవై రెండు లోపల ఉండిద్దండి ఫ్రెండ్స్. హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పదకొండు నెలలు. హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు పదకొండు నెలలు. ఇది కన్యపెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క ధర మనకి పదివేల రూపాయలకే చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ మనకి పదివేల రూపాయలు చెప్తున్నారు. పెరు క్రాస్ మంచి డబుల్ బాడీ రెచ్చివాటం కోడిపెట్ట ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపెట్ట original Peru friends, original Peru పెట్ట. ఇది కూడా ఆ పచ్చకాకి పెట్ట అంత వాటం ఉండిద్దని ఫ్రెండ్స్. ఓపెన్గా తిరిగేటప్పుడు దాని అంత వాటం ఉండిద్దని చెప్పి బ్రదర్ చెప్పారు. కావాలనుకుంటే మీరు బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి ఆ వీడియో అడగండి. ఇప్పుడు ఈ పెట్ట యొక్క హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు పదకొండు నెలలు, రెండు కూడా కన్నెపెట్టలే. దీని యొక్క ధర ఎనిమిది వేల రూపాయలకి చెప్తున్నారు. బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.